ఇక భూమి కెమెరా గురించి ఫోటో స్టూడియోకి వెళ్ళేసరికి అతను రాలేదని వెంటనే బాధపడకుండా ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఎలాగైనా గగన్తో మాట్లాడి ఇక కేపీని విడిపించాలని శారద ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా కేపీ గురించి నిజం బయట పెట్టాలని చెప్పేసి భూమి ఆలోచించి ఇంటికి వెళ్ళి ఇక వాళ్ళ నాన్నగారిని కలిసి మామయ్య ఎలాంటి తప్పు చేయలేదని వాళ్ళ అమ్మ ఫోటో శోభాచంద్ర మీద ఒట్టేసి చెప్తుంది. ఇదంతా ఎవరు చేశారో నిజం బయట పెడతాను నాన్న అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు ఇక చెర్రీ, భూమి, శారద ముగ్గురు కలిసి గగన్ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా మనమే కదా ఈరోజు అతనికి తోడుగా ఉంది, విడిపించే ప్రయత్నం చేద్దాంరా అంటుండగా ససేమిరా గగన్ ఒప్పుకోకపోయేసరికి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కోర్టు తీర్పు కోసమని ఈలోపు వెంటనే కేపీని కోర్టు దగ్గరికి తీసుకెళ్తారు. వెంటనే కోర్టులో ఇక ఇరువైపు లాయర్లు గారు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. కృష్ణప్రసాద్ గారు శోభాచంద్రన్ చంపేది కాకుండా ఎస్ఐ సూర్య వాళ్ళ అన్నయ్యని కూడా చంపాడు. ఎందుకంటే ఈ పెళ్లి విషయం శోభాచంద్రకు తెలిసిన తర్వాత ఆయన బండారం ఎక్కడ బయటపడుతుందో అని ఆలోచించి ఎస్ఐకి తెలిసిన తర్వాత ఎలాగైనా సాక్ష్యాన్ని లేకుండా చేయాలని ఎస్ఐని కూడా కేపే చంపాడు అని విధంగా లాయర్ చెప్తుండగా ఒక్కసారిగా మాటలు విని శారద, భూమి, మీరా షాక్ అయిపోతారు. లే లాయర్ గారు, చెప్పేదంతా అబద్ధం, మీరు పొరపాటు పడుతున్నారు, మా మామయ్య ఎలాంటి తప్పు చేయలేదని భూమి అంటుంది. మీరేమన్నా మాట్లాడాలనుకుంటే బోన్ ఎక్కండి, బోన్ దగ్గరకు వచ్చి మాట్లాడండి అని జడ్జి అంటారు. నమస్కారం అండి, మా మామయ్య గురించి చెప్పాలంటే మా మామయ్య ఎలాంటి తప్పు చేయలేదు. మా అమ్మని చంపింది ఎవరు, ఆ ఎస్ఐని చంపింది ఎవరో నాకు బాగా తెలుసు. బాగా తెలవడం కాదమ్మా, నీ దగ్గర సాక్ష్యం ఉందా? ఉంది. మా మామయ్య ఎలాంటి తప్పు చేయలేదు, కావాలని మా మామయ్య మీద నింద వేశారు. అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి వెంటనే ఇక శోభాచంద్రన్ చంపింది అపూర్వ అని, అది నిజం బయటపడకుండా ఎస్ఐని చంపింది కూడా అపూర్వ అని చెప్పేసి భూమి సాక్ష్యాలతో కెమెరా ఉందని, అంతేకాకుండా ఈరోజు అత్తయ్యకు నిజం తెలిస్తే ఇక మా అత్తయ్యని కూడా చంపడానికి రౌడీలను పెట్టింది ప్రతి ఒక్కటి ఇక వీడియో ప్లస్ తన తల్లిని ఎస్ఐని చంపింది అన్నీ అపూర్వ అని చెప్పేసి నిజాన్ని బండారం బయట పెడుతుంది. ఒక్కసారిగా అపూర్వ కంగు తిని శరత్చంద్ర వైపు చూస్తూ, బావ భూమి కావాలని నా మీద నిందలు వేస్తుందని తెలియని కళ్ళు పుల్లు కబుర్లతో కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. సరేమ్మా, ఈరోజు నువ్వు సాక్ష్యం చెప్పావు కదా, ఆ సాక్ష్యం ప్రకారం మీరు ఇక నోటి మాట చెప్తే సరిపోదు కదా, ఆ సాక్ష్యం చూపించాలి కదా. ఉంది లాయర్ గారు, కాకపోతే ఆ కెమెరా లేదు. ఆ కెమెరా వేరే అతనికి ఇస్తే అతను 2 రోజుల నుంచి రావట్లేదట అని అంటుండగా, ఈ మాటలు కోర్టుకి చెల్లవు కదమ్మా, నువ్వు నిజం చెప్పావు అనుకుంటున్నావు, మీ మామయ్య ఏ తప్పు చేయలేదు అనుకుంటున్నావు కాబట్టి ఆ సాక్ష్యం చూపిస్తే అప్పుడు ఎవరికి పడాలనో ఆ శిక్ష మేము నిర్ణయిస్తాం కదా. జడ్జి గారు తను చెప్పిన వాదోపవాదాలు విన్న తర్వాత తన మాటలు తప్ప ఇందులో చేతలు కనిపించట్లేదు, సాక్ష్యాలు కనిపించట్లేదు. అందుచేత కృష్ణప్రసాద్ ఈ తప్పు చేశాడు, అంతేకాకుండా ఇతనికి కఠిన కారాగార శిక్ష విధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఇక అటువైపు లాయర్ అన్న తర్వాత, అబ్జెక్షన్ your honour, సాక్ష్యాలు చూపిస్తానని చెప్పేసి నా తరపున క్లయింట్ చెప్పిన తర్వాత మీరు శిక్ష ఎలా కోరుకుంటారు? Your honour, చిన్న స్మాల్ రిక్వెస్ట్, మాకు 5 రోజులు గడువుమని కోరుకుంటున్నాను. ఈ 5 రోజుల గడువులలో ఖచ్చితంగా మేము సాక్ష్యాన్ని చూపించుతాం. ఆ తర్వాత మా మామయ్యకు ఎలాంటి శిక్ష విధిస్తారో ఆ తర్వాత మీ ఇష్టమని ఈ విధంగా భూమి అంటుంది. అప్పుడు వెంటనే జడ్జి రాసి, వాదోపవాదాలు విన్న తర్వాత 5 రోజులు టైం ఇస్తున్నాం, 5 రోజులు టైం ప్రకారం మీరు సాక్ష్యం చూపించవేలనుకో ఇక కృష్ణప్రసాద్కి కఠిన కారాగార శిక్ష విధించబడుతుందని తీర్పిస్తుంది. ఈలోపు కేపీని బయటికి తీసుకొచ్చిన శారద, మీరా చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక కేపీని వెంటనే స్టేషన్కి తీసుకెళ్తారు. ఈలోపు భూమి వచ్చి అపూర్వ దగ్గర వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను సాక్ష్యం చెప్పింది నువ్వు నిజం కాదని చెప్పేసి కళ్ళు బుల్లు కబుర్లు చెప్పి ఎలాగైనా నాన్నను ఒప్పియాలని చెప్పేసి అనుకుంటున్నావు. చూసావు బావా, లేనిపోని నా మీద నిందలు వేస్తుంది. నేను ఏ తప్పు చేయలేదు బావా, ఈ భూమే కావాలని ఎవరి మీద నింద వేయాలని నా మీద నింద వేస్తుంది. నేను మా అక్కని ఎందుకు చంపుకుంటాను బావా అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. అయినా ఈరోజు నువ్వు చెప్పినంత మాత్రాన సాక్ష్యం చూపిస్తేనే కదా అది నిజమో అబద్ధమో తెలుస్తుంది. చూపిస్తాను నాన్న, ఎట్టి పరిస్థితిలో ఈ అపూర్వ పిండి బండారం బయట పెడతానని చెప్పేసి భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
చూసావా బావా ఎలా మాట్లాడుతుందో భూమి. నేను తప్పు చేస్తాను బావా, లేదు బావా నేను భరించలేను ఇలాంటి మాటలు విని ఇలాంటి నిందలు వేస్తున్నా ఇక నేను బ్రతకలేను బావా అనే విధంగా కళ్ళుబుల్లు కబుర్లు ఏడుస్తూ ఉంటుంది. అబ్బా, మహానటికి మహానటివి, నీ నటనకు అందరూ హ్యాట్సప్ కొట్టాలి అని చెప్పేసి ఈ విధంగా గోరంట పిన్ని అనుకుంటుంది. ఈలోపు అందరు కలిసి ఇంటికి వెళ్తారు కదా. ఇక 5 రోజులలో సాక్ష్యం బయట పెడతానని చెప్పేసి భూమి మాటలు అపూర్వ గుర్తు చేసుకుంటూ కెమెరా ఎవరికి ఇచ్చిందని చెప్పేసి ఆలోచిస్తుంటుంది. అప్పుడు ఆలోచిస్తున్న సమయంలో వెంటనే గోరంట పిన్ని వస్తుంది. ఏంటమ్మాయి ఈరోజు పర్ఫార్మెన్స్ చాలా అదరగొట్టావు. లేదు పిన్ని, ఇక అసలు సాక్ష్యం పట్టుకునేదాకా ఎలాగైనా ఆ భూమి 5 రోజులలో సాక్ష్యం పట్టుకుంటే ఆ తర్వాత నాకు శిక్ష పడుతుంది. ఎలాగైనా సరే ఆ భూమి ఎవరికో కెమెరా ఇచ్చింది అన్నది కదా, అది ఎంక్వైరీ చేసి ఎలాగైనా ఆ కెమెరా మన చేతికి వచ్చేలా చేసుకోవాలి. వాడు ఎక్కడుంటారో వానికి కాస్త డబ్బు ఎక్కువ ఆశ చూపించి వాని దగ్గరున్న కెమెరా తీసుకుంటే 5 రోజులలో సాక్ష్యం అది ఎలా బయట పెడుతుందో నేను చూస్తాను అని విధంగా అంటూ ఉంటుంది. ఈలోపు ఇక శారద భూమి అందరు కలిసి ఇంటికి వస్తారు కదా. శారద ఏడుస్తూ ఉంటుంది, అన్నం మానేస్తుంది. చాలా ఏడుస్తుండగా ఈలోపు వెంటనే గగన్ వస్తాడు. అందరు కలిసి అన్నం తింటుండగా అమ్మేదంటుండగా అత్తయ్య గారు గదిలో ఉన్నారు. ఎందుకు, ఏం జరిగింది? అన్నం తినమంటే పొద్దున్నుంచి గదిలో నుంచి బయటికి రావట్లేదు అని అంటుండగా వెంటనే గగన్ గదిలోకి వెళ్తాడు. అమ్మా భోజనం చేయలేదట. అవునరా చెయ్యను, ఆకలిగా లేదు. ఎందుకమ్మా ఇలా మొండి పడుతున్నావు? ఎందుకంటే నువ్వు నా మాట వినడం లేదు, అందుకని నేను మొండిగా పడుతున్నా. అమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు? అవునరా, అయినా ఈ ఒక్కరోజు తినకుంటే చస్తానా? అమ్మా ఏంటా మాటలు? నేను ఒక్క మాట అంటే నీకు ఇంత బాధలా ఉందే. అతన్ని పెళ్లి చేసుకున్నంచలి అతనితో నేను కాపురం చేశానా? సంతోషంగా ఉన్నానా? నాకంటూ ఒక సంతోషం లేకున్నా మీరే నా ప్రపంచమని అనుకున్నాను. కానీ ఈరోజు మీరు ఇలా నాతో మాట్లాడడం, ఇలా నేను చెప్పిన పని చేయకపోవడం నాకేం నచ్చలేదు. అయినా అలా బాధపడుతూ ఉంటే నేను సంతోషంగా నా కడుపులోకి అన్నం ఎలా పోతుంది? ఈ 5 ఏళ్ళ ముద్ద నా నోట్లోకి ఎలా పోతుందిరా? అమ్మా నీ మొండితనం నీదేనా అని విధంగా గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలా శారద భోజనం మానేసి ఉంటుంది కదా, ఈలోపు అకస్మాత్తుగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక మరోవైపు కేపీని ఎలాగైనా నిజం బయటపెట్టి అపూర్వ ఎలాగైనా శిక్ష విధించాలని చెప్పేసి భూమి మళ్ళీ 3 రోజులకు తర్వాత వెంటనే ఆ కెమెరామ్యాన్ కలవడానికి వెళ్తుంది. ఆ కెమెరామ్యాన్ కలవడానికి వెళ్తున్న సమయంలో అపూర్వ మనిషి కూడా ఇక భూమి వెనకాల ఫాలో అవుతూ ఉంటాడు. ఇక అపూర్వ పెట్టిన ఎలాగైనా భూమి ఆ కెమెరా గురించి తెలుసుకుంటే ఇక వాడికి ఇంత డబ్బిచ్చి ఎలాగైనా కెమెరా అపూర్వ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ప్లాన్ చేస్తుంది. మరి అపూర్వ వేసిన ప్లాన్లో అపూర్వను ఎలా తిప్పి కొట్టబోతుంది భూమి అనేది రివ్యూలో తెలుసుకుందాం. అస్సలు మిస్ కాకుండా లైక్ మర్చిపోకుండా.